అవని శ్రీకర్ అక్షయను తీసుకుని రెస్టారెంట్కి వెళ్తారు ఇక అక్షయ ఇంట్లో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది అప్పుడు అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయను ఇంట్లో జరిగినవన్నీ మర్చిపోమ్మ నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చావు అందుకు సెలబ్రేట్ చేసుకోవడం కోసం రెస్టారెంట్కి వచ్చాము ఏం కావాలో చెప్పు అక్షయ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది వెయిటర్ ఒక ఐస్ క్రీమ్ టూ కూల్ డ్రింక్స్ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు అదే రెస్టారెంట్లో సౌరికు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ వేరే క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటుంది చెప్పిన విధంగా చేసి ఆ తర్వాత కన్సల్ట్ అవ్వండి అని డాక్టర్ తన క్లయింట్స్కి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు వెయిటర్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చేస్తాడు అక్షయ ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది అవని శ్రీకర్ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు శౌర్య మరి నిహారికలా తయారైపోతుంది బావా అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది నిహారికను మించిపోతుంది చూస్తుండు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు శౌర్యకు ఎంత మంచి చేసినా కూడా గుర్తించట్లేదు ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా అర్థం చేసుకోవట్లేదు అమ్మ అని చెప్పి అక్షయ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే డాక్టర్ రెస్టారెంట్ నుంచి ఇంటికి వెళ్తూ అక్షయ్ను చూసి అక్షయ్ దగ్గరకు వచ్చి అమ్మ అక్షయ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది బాగున్నాను డాక్టర్ మీరు ఎలా ఉన్నారు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది కూడా బాగున్నానమ్మా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది అక్షయ్ మీకు తెలుసా డాక్టర్ అని చెప్పి అవుని అడుగుతూ ఉంటుంది ఒకసారి అనుకోకుండా పరిచయం అయింది అమ్మాయి నిజంగా వండర్ కిడ్ ఒకరోజు శౌర్య అనే అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అయింది ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేసి బ్రతికించడం కష్టం అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పాము కాసేపటికి అక్షయ్ వచ్చి పాము కాటుకు ఆకుపసురు తీసుకొచ్చి దాన్ని శౌర్యకు తాపించింది శౌర్య తాగిన టెన్ మినిట్స్లోనే లేచి కూర్చుంది నిజంగా అక్షయ వండర్ కిడ్ ఆ విషయం శౌర్య పేరెంట్స్కి చెప్తామనుకున్నాము కానీ మీ అక్షయ ఈ విషయం ఎవరికి చెప్పొద్దని దగ్గర మాట తీసుకుంది అందువల్ల ఆ శౌర్యను బ్రతికించిన క్రెడిట్ అంతా కూడా తీసుకున్నాను చాలా గిల్టీగా ఉంది అక్షయ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది ఏమండి పాప తల్లిదండ్రులు మీరేనా మీరు నిజంగా చాలా గొప్ప బిడ్డకి జన్మనిచ్చారు బిడ్డను కనడంతో మీ జన్మ ధన్యమైపోయింది ఇంత చిన్న వయసులోనే పాము కాటికి మంది ఇచ్చిందంటే ఫ్యూచర్లో తను డాక్టర్లా కనిపిస్తుంది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది థ్యాంక్ యూ డాక్టర్ అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అక్షయ శౌర్యను బ్రతికించావు రోజు నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా పామును నువ్వే తీసుకొచ్చావు శౌర్యపై ఉసికొల్పావు అన్నారు కానీ ఆ మాటలన్నీ విని శౌర్య బ్రతకడానికి కారణమని చెప్పలేదు ఎందుకు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఎందుకంటే నాన్న చెప్పినా కూడా అవన్నీ అబద్ధాలని అంటారు అందుకే చెప్పలేదు శౌర్య ప్రాణాలతో బయటపడ్డది అంతే కదా కావాల్సింది అని అక్షయ చెప్తూ ఉంటుంది ఎంత మంచి చేసినా కూడా కుటుంబానికి చెడు చేసిన వాళ్ళం అవుతున్నాము కానీ ఇలాంటి విషయాలు దాచిపెట్టడం మంచిది కాదు అక్షయ ఇప్పుడే ఇంట్లో వాళ్ళందరికీ సౌర్య బ్రతకడానికి నువ్వే కారణమని చెబుదాం పదా అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని ఇంటికి వెళ్తారు మరోవైపు వేదవతి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడు ప్రసాదరావు వేద ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవని సత్య మధ్య ఉన్న అక్రమ సంబంధం గురించి మనశ్శాంతిగా ఉండలేకపోతున్నానండి అని వేదవతి చెప్తూ ఉంటుంది మనసులో నుంచి ఆ ఆలోచన తీసివేయవా వేద అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు ఏది నిజమో అబద్ధమో తెలుసుకునే వరకు మనసులో ఆలోచన అలానే ఉంటుందండి అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది ఇంకా మరోవైపు నిహారిక కృష్ణబాబు కారులో వెళ్తూ ఉంటారు అప్పుడు పాముల నరసయ్య నిహారిక కృష్ణబాబుకి కనిపిస్తారు ఇక నిహారిక కృష్ణబాబు కార్తికి దగ్గరికే వస్తున్నాము అక్షయ్ను చంపమని నీకు అడ్వాన్స్ ఇచ్చాము కానీ పాము అక్షయ్ను చంపకుండా శౌర్యను వేసింది అడ్వాన్స్ డబ్బులు ఇచ్చేసి అని కృష్ణ అడుగుతూ ఉంటాడు మీరు ఇచ్చిన తాయితను అక్షయ్ కడితే అక్షయ్ చచ్చిపోతుంది సౌర్య ఎందుకు చచ్చిపోతుంది మీరే ఎదురు డబ్బులు ఇవ్వాలి అని పాములు నర్సయ్య చెప్తూ ఉంటాడు ఎదురు డబ్బులు ఇవ్వాలా ఎందుకు అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అడుగుతూ ఉంటారు పాపను పాము కాటివేసిన తర్వాత కాసేపటికే పాము చచ్చిపోయింది పాము ఎంతో మందిని కాటివేసింది వాళ్ళందరూ కూడా స్పాట్లో చనిపోయారు కానీ శౌర్యను పాము కాటి వేసినా కూడా శౌర్య బ్రతికే ఉందని చెప్తున్నారు శౌర్య బ్రతుకుందంటే నిజంగా అదృష్టం అనుకోవాలి పాము అంత భయంకరమైన పాము పామును పెట్టుకుని జీవనం గడుపుతున్నాను అలాంటిది పాము చచ్చిపోయింది ఇప్పుడు ఎలా బ్రతకాలి అందుకే మీరే డబ్బులు ఇవ్వండి అని నరసయ్య చెప్తూ ఉంటాడు భలే ఉందిలే బుద్ధి తక్కువైంది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇదంతా కూడా దూరం నుంచి సుజాత చూస్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆవిని శ్రీకారాక్షయని తీసుకుని ఇంటికి వచ్చేసరికి వేదవతి ప్రసాదరావు హా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు నిహారిక నిహారిక అని చెప్పి అవని కోపంగా పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా హాల్లోకి వస్తారు ఏంటి అవని ఏదో ఉరుములు మెరుపులు వచ్చినట్టు అలా గట్టి గట్టిగా అరుస్తున్నావు అని లావణ్య అడుగుతూ ఉంటుంది నిహారిక ఏం చేసిందో అవని అందుకే అరుస్తుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఏం చేసింది ఏంటి అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది అప్పుడే నిహారిక కృష్ణబాబు హాల్లోకి వచ్చి ఏమైంది ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు శౌర్య బ్రతకడానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది డాక్టర్ అని కృష్ణబాబు అంటూ ఉంటాడు డాక్టర్ కాదు అక్షయ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఏంటి కూతుర్ని పాపులర్ చేసుకోవడం కోసం అలా చెప్తున్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది కూతురు శ్రేయస్సు కోసం ఎంతగానో కష్టపడుతున్నారులే కానీ అక్షయ శౌర్యను కాపాడింది అనటానికి ఆధారాలు ఉన్నాయా అని లావణ్య అడుగుతూ ఉంటుంది రెస్టారెంట్లో డాక్టర్ కలిసింది డాక్టర్ విషయం అంతా చెప్పింది అని అవనే అడుగుతూ ఉంటుంది ముందు ఫ్రూ చేయించు కదా ఆధారాలు లేదే ఏది నమ్మను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఫ్రూ చేస్తాను అని చెప్పి సుజాత అంటుంది సుజాత వచ్చింది వారు వన్ సైడ్ అని చెప్పి వేదరాజ్ చెప్తూ ఉంటాడు ఇక సుజాత కోపంగా వేదవతి ఇంట్లోకి వచ్చి నిహారిక చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది ఇక అందరు కూడా షాకింగ్గా సుజాత వైపు చూస్తూ ఉంటారు వారు వన్ సైడ్ అని చెప్పాను కదా అని పెద్దరాజు అంటూ ఉంటాడు భార్యను ఎందుకు కొట్టావు నువ్వు ప్రతిసారి వచ్చి భార్య చెంప పక్కల కొట్టడం నీకు అలవాటైపోయింది నిన్ను కొడతాను అని కృష్ణబాబు సుజాతపై చేయితుతాడు ఒరే అసలు నువ్వే మనిషివురా ఆడపిల్లపై చేయత్తుతావా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు ఏంటి నాన్న మరి భార్యను కొడుతుంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటాను అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు ఓ ఒక్క చెంప మాత్రమే పగలగొట్టానని బాధపడుతున్నావా రెండో చెంప కూడా పగల కొడతానని సుజాత నిహారిక చెంపను పగలగొడుతుంది కొడుతుంది అసలు కోడలుపై చేయి చేసుకుంటును కోడలు ఏం చేసింది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది అక్షయను చంపడానికి ప్రయత్నించింది అక్షయను పాము కాటు వేయించాలని చూసింది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది అలా అని నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని వేదవతి అడుగుతూ ఉంటుంది నర్సయ్య అని చెప్పి సుజాత పిలుస్తుంది ఇక నర్సయ్య లోపలికి వస్తాడు ఏం జరిగిందో నిజం చెప్పు లేకపోతే మామూలుగా ఉండదు అని సుజాత పాములు నర్సయ్యకు చెప్తూ ఉంది అప్పుడు పెద్దిరాజు ఆల్రెడీ బొగ్గులు వాసిపోయినట్టున్నాయి కదా మళ్ళీ నిజం చెప్పకపోతే ఇంకా వాసిపోయేలా కొడుతుంది అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు చెప్తానమ్మా వీళ్ళు అక్షయ్ అనే పాప ప్రసాదం తయారు చేయడం వల్ల ఇంట్లో గౌరవం మర్యాద అన్నీ కూడా అక్షయ్కు దక్కుతాయి దక్కవు అందుకే అక్షయ్ను చంపడానికి పాము కావాలని అడిగారమ్మా అందుకే పాము మంత్రం వేసిన తాయెత్తుని తీసుకొచ్చి అక్షయకు కట్టమని చెప్పాను ఆ తాయెత్తుని అక్షయ్ కట్టుకోకుండా శౌర్య కట్టుకుంది అందుకే శౌర్యను పాము వేసింది పాము చాలా భయంకరమైందమ్మా పాము కరిస్తే చచ్చిపోయిన వాళ్లే చాలామంది ఉన్నారు బ్రతికిన వాళ్ళు ఒక్కలు కూడా లేరు శౌర్య బ్రతికిందంటే నిజంగా క్రేట్ అని చెప్పి పాముల నర్సయ్య చెప్తూ ఉంటాడు అంతేకాదు అక్షయ్పై పామును ఉసుగులిపినందుకు అమ్మవారు పామును చంపేసింది అక్షయ జోలికి ఎవరు పోకండమ్మా ఆ అమ్మాయికి ఉన్నాయి అని చెప్పి పాముల నర్సయ్య చెప్తూ ఉంటాడు ఏదో డబ్బుకి కకుర్తుపడి బుద్ధి గడ్డి తిని అలా చేశాను క్షమించండమ్మా అని పాముల నర్సయ్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కూతుర్ని చంపాలని చూస్తావా అని చెప్పి అవని నిహారిక గొంతు పట్టుకుని నొక్కుతూ ఉంటుంది ఊపిరాడకుండా దాన్ని చంపే అవని అని సుజాత చెప్తూ ఉంటుంది అమ్మ అవని ఒక్క నిమిషం మామయ్య చెప్పే మాటపై ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు నిహారికను వదిలిపెట్టు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక అవని నిహారిక గొంతు వదిలిపెడుతుంది నానమ్మ ఇంట్లో ఎవరు తప్పు చేసినా నువ్వు శిక్ష వేస్తావు కదా మరి వీళ్ళకి ఏం శిక్ష వేస్తావు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది వేదా ఏంటి సమయంలో నువ్వు సైలెంట్గా ఉన్నావు నువ్వు సైలెంట్గా ఉన్నా సైలెంట్గా ఉండను నిహారిక కృష్ణలకు శిక్ష వేస్తాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అవుని నిహారిక కృష్ణలకు ఎలాంటి శిక్ష వేయమంటావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు వీళ్ళు ఎన్నో తప్పులు చేస్తారు అయినా కూడా వీళ్ళకే ఇంట్లో సపోర్ట్ ఉంటుంది వీళ్ళలాంటి వాళ్ళు ఇంట్లో ఉండకూడదు మామయ్య వీళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటేయండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అవని చెప్పింది వినిపించింది కదా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోండి అని ప్రసాదరావు అంటాడు ప్లీజ్ నాన్న ఇంకెప్పుడు కూడా తప్పు చేయము అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు ఎన్ని తప్పులు చేస్తారా అసలు మీరు మనుషులేనా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు చింటుబాబు వెళ్ళి నిహారిక కృష్ణబాబులు లగేజ్ తీసుకురా వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్తారు అని పెద్దరాజు చెప్తాడు సరే రాజంకుల్ అని చింటూ పైకి వెళ్ళి నిహారిక కృష్ణబాబు లగేజ్ తీసుకొస్తాడు నిహారిక కృష్ణ లగేజ్ తీసుకొచ్చాడు ఇక మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొచ్చు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా వేదవతి కాళ్ళ దగ్గర కూర్చుని ఇంకెప్పుడు కూడా తప్పు చేయమమ్మా నీకు అక్షయ్ అంటే ఇష్టం లేదు కదా అందుకే అక్షయను చంపేయాలనుకున్నాం ప్లీజ్ అమ్మ ఒక్కసారికి క్షమించు అని చెప్పి కృష్ణ నిహారిక వేదవతి కాళ్ళ మీద పడి ప్రతిమలాడుతూ ఉంటారు అత్తయ్య ఉగ్ర రూహం దాల్చేలా ఉన్నారు నిహారిక నిన్ను అత్తయ్య క్షమించరు ఇక ఇంటిలో నుంచి బయటకు వెళ్తే మంచిది అని లావణ్య చెప్తూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటారు ఇక అప్పుడే వేదవతి ఒక్క నిమిషం ఆగండి మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ మాట విని నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి